Hello friends, welcome to our channel Priyanka Yashmi. ఇవాల్టి స్పెషల్ రెసిపీ నాటుకోడి కూర. ఆంధ్ర స్టైల్ నాటుకోడి కూరని ఎలా చేయాలో చూద్దామా? అన్నంలోకి అయినా సంగటిలోకి అయినా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక బ్లెండర్ తీసుకొని అందులోకి అల్లం, వెల్లుల్లి, ఉల్లిపాయ, రెండు లవంగాలు, కొంచెం పట్ట, కొన్ని జీడిపప్పు పలుకులు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని అందులోకి ఆయిల్ హీట్ చేసుకోవాలి. నాన్ వెజ్ కూరలకి ఎక్కువ ఆయిల్ వేసుకుంటేనే నీచు వాసన రాకుండా ఉంటుంది. ఆయిల్ వేడయ్యాక ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ వేసి ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ బాగా వేగిన తర్వాత ఇందులోకి కరివేపాకు వేసుకొని మరి కాసేపు వేయించుకోవాలి. ఇప్పుడు మనం ఇందులోకి ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని యాడ్ చేసి మరి కాసేపు వేగనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కల్ని కూడా వేసి మరి కాసేపు వేగనివ్వాలి. ఇప్పుడు ముందుగానే శుభ్రంగా కడిగి పెట్టుకున్న నాటుకోడి ముక్కల్ని ఇందులో వేసి ఆ తర్వాత ఇందులోకి రాళ్ళ ఉప్పును కూడా వేయాలి. తర్వాత పసుపు పొడి కూడా వేసి కాసేపు వేగనివ్వాలి. పసుపు ఉప్పు వేసి బాగా వాడ్చుకోవడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే నీచు వాసన కూడా ఉండదు. ఇప్పుడు రెండు పచ్చిమిర్చి చీలికలు కూడా యాడ్ చేసుకోండి. మూత పెట్టి కాసేపు ఉడకనివ్వండి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, కింద అడుగు అంటకుండా. ఇప్పుడు చికెన్ ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోయింది. అలాగే వాటర్ కూడా ఇంకిపోతుంది. ఇప్పుడు ఇందులోకి టూ టేబుల్ స్పూన్ ధనియాల పొడి తీసుకోవాలి. అలాగే టూ టేబుల్ స్పూన్ కారం పొడి కూడా యాడ్ చేయాలి. అలాగే గరం మసాలా, చికెన్ మసాలా కూడా వేసి బాగా ఉడకనివ్వాలి. ఈ పొడులన్నీ చికెన్కి బాగా పట్టేలా నీళ్లు వేయకుండా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక చికెన్ అన్నది సెవెంటీ పర్సెంట్ అయితే ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఇందులోకి కొంచెం వాటర్ యాడ్ చేయాలి. వాటర్ యాడ్ చేశాక ఒకసారి సాల్ట్ మనకి సరిపోతుందో లేదో చూసుకొని తక్కువైతే ఇంకొంచెం సాల్ట్ యాడ్ చేసి మూత పెట్టి విజిల్ పెట్టి త్రీ విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇక్కడ నాటుకోడి కూర ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసి మరి ఒక టూ మినిట్స్ ఉడకనివ్వాలి. అంతే అండి, నాటుకోడి కూర ఈజీగా అయిపోయింది. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇది అలసంద వడల్లోకి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.